హాయ్ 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 మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే చెప్తారా ఆ అడిగి చెప్తా చెప్పండి మీకు దేవుడు వరం ఇస్తే ఏం కోరుకుంటారు ఫస్ట్ నేనా ఇలాగా నాకు తెలియట్లే నాకు ఎలా చెప్పాలి తెలియట్లే నాకు ఎలా చెప్పాలి మళ్ళీ జన్మంటూ ఉంటే ఇలా అవ్వకూడదని మళ్ళీ జన్మంటూ ఉంటే ఇలా నేనైతే ఒక మంచి లైఫ్ ఇవ్వాలని కోరుకోండి నేనైతే ఒక మంచి లైఫ్ ఇవ్వాలని కోరుకోండి అవునా నేనా అవునా నేనా అంతే ఒక మంచి అబ్బాయి కావాలని కోరుకుంటాను అంతే ఒక మంచి అబ్బాయి కావాలని కోరుకుంటాను ఉన్నారు కదా నెక్స్ట్ పక్కా మీకు వస్తారు అందమైన అబ్బాయి అవునా ఓకే థ్యాంక్ యూ ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే నన్ను బాగా చూసుకునే అబ్బాయి కావాలి నన్ను బాగా చూసుకునే అబ్బాయి కావాలి చూసుకోవాలి ఇంకా ఇంకా నేను అంటే బయటికి వెళ్ళినప్పుడు ఇలా ట్రాన్స్ కాకుండా ఫ్యూచర్లో అంటే దేవుడు నాకు ఏదైనా వరమిస్తే ఒక ట్రాన్స్ జెండర్గా కాకుండా ఒక అమ్మాయిలాగా పుట్టాలనుకుంటాను ఒక ట్రాన్స్ జెండర్గా కాకుండా ఒక అమ్మాయిలాగా పుట్టాలనుకుంటాను అనుకుంటున్నాను అంటే నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక డాక్టర్ అవ్వాలని కోరిక డాక్టర్ అవదామని డాక్టర్ అవదామని మీకు ఏదైనా కోరిక ఉందా చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలని అంతే బాగా చదువుకోవాలని అంతే ఇంకొకటి ఇంకొకటి మీ లైఫ్లో మీ బిగ్గెస్ట్ డ్రీమ్ ఏంటి నాదా నేను ఒక మంచి పొజిషన్లో ఉండి నాకు దేవుడి లైఫ్ ఇచ్చినందుకు అంటే ఒక హస్బెండ్ లేకపోతే అవన్నీ నాకు కోరికలేం లేవు అమ్మ నన్ను మంచిగా చూసుకోవాలని అది నా మంచి కోరిక అమ్మ నన్ను మంచిగా చూసుకోవాలని అది నా మంచి కోరిక నా బెస్ట్ డ్రీమ్ అదొక బెస్ట్ డ్రీమ్ మంచి హౌస్ కట్టుకొని అమ్మ నాన్నని చూసుకోవాలని మంచి హౌస్ కట్టుకొని అమ్మ నాన్నని చూసుకోవాలని మంచి ఫ్రెండ్స్ కావాలంతే నాకు చాలా మంచి ఫ్రెండ్స్ కావాలంతే నాకు మించిన బాండింగ్ ఉందా మా వాళ్ళు ఫ్యామిలీ మంచిగా ఉండాలి